Praise the Lord. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని చూసుకుందాం. నీ సంతానము ఈలాగున ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ అబ్రహాము యొక్క విశ్వాసం గురించి రాయబడింది. అబ్రహాము దేవుని నమ్మినాడు. దేవుడు వాగ్దానం చేసింది నెరవేరుస్తాడని విశ్వసించినాడు. అతడు మనకు ఒక మాదిరిగా ఉన్నాడు. నీ సంతానం ఈలాగా ఉంటుందని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జనాలకు తండ్రి అగుతానని విశ్వసించినాడు. ఆ వృద్ధాప్యంలో కూడా నమ్మినాడు. తన వయసు అయిపోతున్నప్పుడు కూడా నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి విశ్వసించినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ రోజుల్లో మనకు చాలా సాక్ష్యాలు ఉన్నాయండి. దేవుడు ఇలా చేసినాడు, దేవుడు ఆ విధంగా స్వస్థపరిచినాడు, వారికి సంతానం ఈ విధంగా ఇచ్చినాడు, ఒక వ్యక్తిని ఈ విధంగా అభివృద్ధి పరిచినాడని మనకు బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. అనేక మంది సాక్ష్యాలు కూడా మనం వింటా ఉన్నాం. కానీ అబ్రహాము జీవితంలో ఎలాంటి సాక్ష్యాలు అతనికి లేవు. అతని పూర్వీకుల గురించిన సాక్ష్యాలు కానీ, బైబిల్ కానీ, లేఖనాలు కానీ లేవు. కేవలము దేవుని మాట మీద విశ్వసించి ఆ వాగ్దానాన్ని నమ్మినాడు. నిరీక్షణ కలిగి ముందుకు సాగినాడు. దేవుడు చెప్పింది చేస్తాడు, ఆయన అన్నది జరుగుతుంది అన్న ఆ యొక్క మాటని విశ్వసించి దేవుని యందు నిరీక్షణ కలిగి, నిరీక్షణ లేని సమయంలో నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి జీవించినాడు. హల్లెలూయా. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా ఎలాంటి నిరీక్షణ లేదేమో, మంచి భవిష్యత్తు వస్తుంది అన్న ఆశ లేదేమో, మరి భవిష్యత్తును గురించిన ఒక ఆలోచన కూడా నీకు లేదేమో, స్వస్థపడతాను అన్న ఆలోచన కూడా నీకు లేదేమో, మరి చాలా బలహీనంగా ఉండవచ్చు, నీ భవిష్యత్తును గురించి ఆందోళన ఉండవచ్చు. అయితే అబ్రహాము వలె మనము విశ్వసించినట్లయితే అబ్రహాము కలిగిన సాక్ష్యాన్ని మనం కూడా పొందుకుంటాము. మనం పట్టుదల కలిగి ప్రార్థన చేసే వారిగా ఉండాలి, ప్రభును వెతకే వారిగా ఉండాలి, దేవుని వాగ్దానాలను విశ్వసించే వారిగా ఉండాలి. ప్రభు చెప్పింది చేస్తాడు. బైబిల్లో ఉన్న వాగ్దానాలు నిజమై ఉన్నాయి. మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు అట్టి రీతిగా మన పట్ల కార్యాలు జరిగిస్తున్నాడు. మనం నిరీక్షణ కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి, కొంతకాలం వేచి ఉండాలి. తర్వాత మంచి రోజులు మనము చూస్తాము. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ దినము త్వరలోనే రాబోతుంది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అబ్రహాము వలె విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి ప్రభా జీవించుటకు మా అందరికీ సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.